నమస్కారం, welcome to Mahodaya media. తెలంగాణలో పైరసీ గురించి పోలీసులకి రీసెంట్ టైమ్స్ లో చాలానే కంప్లైంట్స్ వచ్చాయి. ఎస్పెషల్లీ iBomma వెబ్సైట్ మీద ఇంకా ఎక్కువగానే ఫోకస్ పడింది. చాలా సంవత్సరాల నుండి ఈ వెబ్సైట్ లో పైరసీ చేసినటువంటి ఫిలిమ్స్ ని అప్లోడ్ చేస్తున్నారు కదా. ప్రొడ్యూసర్స్ కూడా ఈ వెబ్సైట్ కి అగేనెస్ట్ గా ఎన్నో వేల కేసెస్ ని ఫైల్ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఇంత కాలానికి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ కూడా ఆనందపడేటటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. మరి ఇంతకీ వీళ్ళందరూ ఇంతలా ఆనందపడేటటువంటి ఆ అప్డేట్ ఏంటా అని అనుకుంటున్నారా? iBomma ఫౌండర్ ఇమ్మాడి రవిని తెలంగాణ పోలీసులు లాస్ట్ నైట్ అరెస్ట్ చేశారు. ఆయన ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కి రిటర్న్ అవుతున్నటువంటి సమయంలో కూకట్పల్లి సిసిఎస్ అఫీషియల్స్ అందరూ కూడా ఇమీడియట్ గా ఆయన్ని కస్టడీలోకి తీసుకున్నారు. రిపోర్ట్స్ ప్రకారం ఇమ్మాడి రవి ఐలాండ్ నుండి iBomma వెబ్సైట్ ని రన్ చేస్తున్నాడు అనే సంగతి రివీల్ అయిపోయింది. ప్రస్తుతం తెలంగాణ పోలీసులు ఆయన మీద డీటెయిల్డ్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. అరెస్ట్ గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ నెక్స్ట్ ప్రొసీడింగ్స్ లో చెప్తాము అని పోలీసులు అన్నారు. ఏది ఏమైనా Telugu cine film makers, producers అందరూ కూడా ఎటువంటి పైరసీ భయాలు లేకుండా ప్రస్తుతం సినిమాస్ ని ప్రశాంతంగా రిలీజ్ చేసుకోవచ్చు అంటూ తెలంగాణ పోలీసులు చెప్తున్నారు. దాంతో తెలంగాణ పోలీసులు ఎంతో మంచి అభినందనలను సొంతం చేసుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.